Friends, welcome to Anu's Kitchen. ఇవాళ స్పెషల్ వచ్చేసి వంకాయ గ్రేవీ కర్రీ. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా వండాలో ఈ వీడియో ద్వారా మేము చెప్పాలనుకుంటున్నామండి. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు తయారు చేసే విధానం మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ వేడైన తర్వాత అందులో నువ్వులు వేసి మంచిగా వేయించుకోవాలి. అందులోనే లవంగాలు, యాలకులు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు గ్రైండ్లో కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసేయాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేయాలి. అండ్ వేయించుకున్న నువ్వులు అందులోనే వేసేసుకోవాలి. చింతపండు వేసేసుకోవాలి. వెల్లుల్లి నాలుగైదు వెల్లుల్లి కూడా అందులోనే వేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకోవాలి. అండ్ కారపొడి కూడా అందులోనే గ్రైండ్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక దానిలో ఆయిల్ పోసేసి లో ఫ్లేమ్లో మంచిగా వేడైన తర్వాత కట్ చేసుకున్న వంకాయలు మంచిగా ఉడికేటట్టు వేగేటట్టు అందులో వేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఓపెన్ చేసి కలిపేసుకోవాలి. చెక్ చేయాలి వెదర్ అది ఉడికిందా లేదని చెప్పేసి. మళ్ళీ టూ మినిట్స్ మేము మళ్ళీ మూత పెట్టుకొని తీసేసి తర్వాత మళ్ళీ కలిపేసుకొని ఒక ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతుందంట. ఈ విధంగా చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని చెప్పేసి. అది తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే దాంట్లో అదే బౌల్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. అందులో జీలకర్ర, ఆవాలు అందులో యాడ్ చేసేసుకోవాలి. ఉల్లాకు ఉల్లాకు కరివేపాకు, మెంతాకు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకున్నాక ఆ మిశ్రమాన్ని ఇందులో ఆయిల్లోనే కలిపేసుకోవాలి, తాలింపులోనే కలిపేసుకోవాలి. మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేదాకా మంచిగా లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. అందులో పసుపు యాడ్ చేసుకోవాలి. మధ్యలో మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి, మేము ట్రై చేసినాము. అండ్ అప్పుడు వేయించుకున్న వంకాయలు ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. చాలా ఇప్పుడు ఫంక్షన్లో ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఈ విధంగా ఆయిల్ పైకి తేలినంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలా చేస్తూ ఉండాలి. వేయించ ఇందులో వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి. అండ్ అందులోనే చింతపండు సూప్ అందులో కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఆ పులుసు చాలా టేస్టీగా వస్తుందండి.
మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని ఓపెన్ చేయాలి. ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఈ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంది, చాలా easy process. ఇప్పుడు ధనియాల పౌడర్ లాస్ట్కి మిక్స్ చేసుకొని లాస్ట్ కొత్తిమీర ఆకుతోని గార్నిష్ చేసేసుకుంటే వేడి వేడి టేస్టీ వంకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది అండి. చూసారు కదా ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ఏం కావాలో కూడా మీకు చెప్తే మేము నెక్స్ట్ వీడియో కోసం కూడా మేము ప్రిపేర్ చేసుకుంటామండి. మాకు మీ సపోర్ట్ కావాలి. Please do subscribe to Anu's Kitchen. Thank you. Thanks for watching and do subscribe to Anu's Kitchen. Thank you.